Praise Lord, praise Lord, praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి ఈ వర్షం ముందు పట్టడానికి కారణం ఏంటంటే, ఇదే ఎండ అయితే మీరు ఇలా కూర్చోలేరు కదా, ఇసురుకుంటా ఉండాలి. దేవుడు చల్లని వాతావరణం మనకిచ్చి ఆరు బయట ఏమండి దేవుడు చక్కని పాటలతో ఇంతవరకు దేవుని మహింపరిచారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను పిలిచిన దైవజనులు, దైవ సేవకులు బర్నబాస్ గారిని బట్టి, మరి ఇదే నన్ను మొదటిసారి చూడటము అనుకున్నాను, కానీ మరి చాలా స్థలాల్లో చూశారని చెప్పారు. నన్ను చూడాలంటే జైల్లోనే చూడాలి, ఎందుకంటే నేను జైల్లో సేవకుడిని. కానీ కొన్ని సందర్భాల్లో ఇలాంటి దైవజనులు నన్ను పిలుస్తుంటారు కాబట్టి ఇట్లా బయటకు వస్తూ ఉంటాను. మెట్టుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మనల్ని ప్రేమించి, మనల్ని కనికరించి, మన మీద దయ చూపించి చక్కని వాతావరణం ఇచ్చినందుకు దేవునికి కోట్లాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలానే కూడి వచ్చిన మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. వందనాలు చెప్పరా? వందనాలు కనబడాలి, వినబడాలి. మంచిది. మీ పక్క వాళ్ళు కూడా చెప్పండి. చాలా సంతోషం. దేవుని బిడ్డలారా, మరి ఈ రాత్రి కాల సమయంలో దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని సన్నిధిలో మీతో కలిసి వాక్యం పంచుకోవడం నాకు ఎంతో ఇష్టం. కానీ రోజు నాకు 1 గంట అయిపోతూ ఉంటుంది మీటింగ్స్. ఇప్పుడు కూడా ఈ రాత్రి వేళ బాగా అలసిపోయి మీ మధ్యకి వచ్చాను. నాకైతే కూర్చుని చెప్పాలని ఉంది, మేము పడుకుని ఉంటామండి అంటారేమో అని భయపడి మీరు పడుకుందన్న కింద తడిగా ఉంది కదా. ఓకే, మంచిది పిల్లలు. ఇంకా ఆలస్యం లేకుండా మొట్టమొదటిగా నా సాక్ష్యాన్ని, అంటే మా కుటుంబ సాక్ష్యాన్ని చెప్తూ ఒక అద్భుతమైన సాక్ష్యం మరొకటి చెప్పి నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను. నా పేరు థామస్ ఆచారి, మాది రాజమండ్రి పట్నం. మా నాన్నగారి పేరు రామచంద్రుని రామయ్య.
అయితే మా కుటుంబంలో మొట్టమొదటి మా నాన్నగారు దేవుణ్ణి నమ్ముకున్నారు. ఎందుకు నమ్ముకున్నారు దేవుణ్ణి అంటే, మా నాన్నగారికి ముందుగా ముగ్గురు అబ్బాయిలు చనిపోయారు. దాంతో మా నానమ్మ గారు, తాతగారు నెలలు తరబడి ఏడుస్తూ ఉండేవారట. మరి అలాంటి సమయంలో మా నాన్నగారు జన్మించారు. దేవుడు ఎందుకు ఆయనకి ఆయుష్కాలం ఇచ్చి మరి ఆ ఒక్క కుమారుని ద్వారా దేవుని యొక్క సంకల్పం మా కుటుంబంలో నెరవేర్చబడింది. మా నాన్నగారు జన్మించిన తర్వాత మా నాయనమ్మ గారు, మా తాతగారు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే తెలివైన వాడు, చురుకైన వాడు, జ్ఞానము కలిగిన వాడని సంతోషపడేవారు. అయితే చిన్నప్పుడే మా నాన్నగారికి ఉగ్గుపాలతో భక్తి బాగా నూరిపోశారు. దేవుళ్ళన్నా మరి పక్కనే గోదావరి, గోదావరి స్నానాలు, ఇట్లా మా నాన్నగారు పెరిగారు. చిన్నప్పటి నుంచి విగ్రహారాధన విపరీతంగా చేసేవారు మా నాన్నగారు. అలా జరుగుతున్న సమయంలో మరి మా నాన్నగారు ఎలిమెంటరీ స్కూల్ అయిపోయి హై స్కూల్కి వచ్చారు. హై స్కూల్ చదువుతుండగా మా తాతగారు ఒకరోజు పిలిచి, నాయన ఇక నీకు చదువు చాలరా, మరి నాకు ఒకే కుమారుడు, నీకు చాలా బాధ్యత అప్పగించాలి అని చెప్పి మా నాన్నగారిని మా తాతగారు, ఇక చదువు ఆపేయమ్మా, నీకు చాలా బాధ్యతలు అప్పగించాలి నేను అని చెప్పి మా నాన్నగారితో చెప్పడం జరిగింది. అప్పుడు మా నాన్నగారు తండ్రి మాట విని, అలాగే నాన్నగారు మీ మాట వింటానని చదువు ఆపేశారు. ఆపేసిన తర్వాత మా తాతగారి దగ్గర 20 మంది బంగారు పని చేసేవారు. అంటే అంత బంగారం మా ఇంట్లో ఉండేది. మా ఇంటికి తెల్లవారితే జమీందారులు, బాగా ధనవంతులైన వారు వందల కాసులు బంగారం పట్టుకుని వచ్చేవారు పనులు చేయించుకోవటానికి. 4-5 భోషాణాలు, 6 ఇనపెట్లు కలిగిన పెద్ద భవనం మా కోసం మా నాన్నగారు కట్టించారు. సరే, అలాంటి పరిస్థితిలో మా నాన్నగారు కూడా పని నేర్చుకున్నారు. మా నాన్నగారికి చెక్కుడు పని అంటే చాలా ఇష్టం. ఎవ్వరు చేయని వడ్డాణాలు, మరి పెద్ద పెద్ద ఆభరణాలు చేసేవారు. అలాగే మా నాన్నగారు జీవితం కొనసాగుతూ ఉంది. తండ్రికి సహకారిగా ఉంటున్నారు. అదే సమయంలో ఒక రోజున మా నాన్నగారికి ఆశ కలిగింది ఏంటంటే, అరే నాకంటే ముందు ముగ్గురు అన్నయ్యలు చనిపోయారు, నేను ఒక్కనే బ్రతికాను, నాకు ఈ జన్మనిచ్చిన ఆయుష్కాలం ఇచ్చిన దేవుళ్ళను నేను ఎంతో ప్రేమిస్తున్నాను, అంతేకాదు వాళ్ళని తయారు చేయాలి అని విగ్రహాలు చేసేవారు బంగారంతో, వెండితో.
అలాగా క్రమంగా రోజులు గడుస్తున్నాయి. మరి ఒకరోజు మా నాన్నగారికి కొంచెం ఖాళీ దొరికింది. ఆయన చేసిన ఆ విగ్రహాలు ఆయన ఎదురుగుండా కనబడుతుంటే, అబ్బా ఎంత అందంగా చేశాను, ఎంత అందమైన కళ్ళు పెట్టా, ముక్కు పెట్టా, చేతులు పెట్టా, కాళ్ళు పెట్టా, అంతా బాగుంది, బంగారంతో చేశా, వెండితో చేశా, కానీ ప్రాణం పోయలేకపోయానే. ప్రాణం పోస్తే ఎంత బాగుండేది. ప్రాణం లేకే కదా కళ్ళుండి చూడట్లేదు, ముక్కుండి వాసన చూడట్లేదు, కాళ్ళుండి నడవలేదు, ఎలా ప్రాణం పోయాలి? అసలు ప్రాణం పోయటం అనేది మనిషికి సాధ్యమా? మనకు ప్రాణం తీయటం వచ్చు కానీ ప్రాణం పోయటం రాదు. అప్పుడు మా నాన్నగారు జ్ఞానంతో ఆలోచించారు. అరే, నేను చేసిన అద్భుతమైన అందమైన విగ్రహాలకు నేను ప్రాణం పోయలేకపోతున్నాను, కానీ నేను తల్లి గర్భంలో చిన్న పాలబొట్టు వలె పడినప్పుడు నన్ను ఇంత అందంగా చేసిన దేవుడెవరు, నన్ను ఇంత అందంగా చెక్కిన ఆ ప్రధాన శిల్పి ఎవరు, ఆ దేవుడు ఎవరు, ఆ బ్రహ్మ ఎవరు అని దేవుణ్ణి గూర్చిన అన్వేషణ నాకు కావాలి. నాకు జన్మనిచ్చిన అమ్మను చూశాను, నాన్న చూశా, కానీ నన్ను చేసిన దేవుణ్ణి చూడాలి, అది ఇంకా గొప్ప భాగ్యం అని మా తాతగారిని అడిగారట. నాన్నగారు, మరి నిన్ను నన్ను చేసిన దేవుడు ఎవరు, అమ్మని చేసిన దేవుడు ఎవరు అని అంటే అందరూ దేవుళ్ళేలారా అని తప్పించుకున్నారు ఆయన, చెప్పలేక, తెలియక. అప్పుడు ఆ రోజుల్లో ప్రధాన పూజారులు, గురువులు, బాబాలు అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు కూడా తెలిస్తే కదా చెప్పేది, ఇంకా నీకు వయసు రావాలి బాబు, పెద్దోడు అవ్వాలి, అప్పుడు నీకు తెలుస్తుందని చెప్పి పంపించేసేవారు. ఇలాగ కనపడిన పెద్దలందరిని అడుగుతుంటే వాళ్ళు భయపడిపోయేవారు. ఇదేట్రా బాబు ఈ ప్రశ్నలు ఎప్పుడు వినలేదు నేను అని తప్పించుకునేవారు. సరే, మా నాన్నగారికి మరొక ఆశ కలిగింది ఏంటంటే, మనుషులు దేవుడు ఉన్నాడని ఎక్కడెక్కడికి వెళ్తున్నారో అన్నీ తిరిగి వద్దాం, చూద్దాం అసలు ఏంటని అని మళ్ళీ ఆయనకి యాత్రలు కొత్త ఏం కాదు, చిన్నప్పటి నుంచి మా తాతగారు వాళ్ళు తిప్పేవారు. కాబట్టి మా నాన్నగారు ఒక్కరే వెళ్ళి క్షుణ్ణంగా చూద్దాం, తెలుసుకుందామని వెళ్తే ఆయనకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడికి పోయినా మన జాతి వారు చేసిన విగ్రహాలే కదా ఇవి. నేనైతే వెండితో బంగారంతో చేశాను, కానీ ఇవి రాళ్లతో రప్పలతో, రాళ్లతో లోహముతో కర్రతో చేయబడ్డాయి. కానీ ఇవి మనుషులు చేతి పనులే తప్ప దేవుళ్ళు కాదని తెలుసుకోవడం ఆయనకి పెద్ద పని ఏం కాలేదు. చివరికి ఇంటికి వచ్చారు.
ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఎన్నో అద్భుతమైన మత గ్రంథాలు ఉన్నాయి. ఆ మత గ్రంథాల్లో ఉన్నటువంటి చదివితే దేవుని చిరునామా ఏమైనా దొరికితే అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం అనే ఆశ కలిగి మా నాన్నగారు మరి అనేకమైన గ్రంథాలు చదవటం ప్రారంభించారు. మా నాన్నగారు చదివిన గ్రంథాలన్నీ కూడా కథలుగా అనిపిస్తున్నాయి. ఆయనకు తృప్తి లేదు. ఇంకా బ్రహ్మం గారి కాలజ్ఞానం అయితే ఆయన కంఠోపాఠం. అప్పుడు బ్రహ్మం గారు కూడా నేను దేవుణ్ణి ఎక్కడ చెప్పలేదు కాలజ్ఞానంలో. కాబట్టి క్రైస్తవులు మాది పరిశుద్ధ గ్రంథం అంటున్నారే, ఇంత గొప్ప పేరు ఎలా వచ్చింది ఈ పుస్తకానికి అని బైబిల్ కొనుక్కుని కరెంటు లేని రోజుల్లో బైబిల్ సంపాదించుకొని, మరి పగలైతే మా తాతగారు చూస్తారని అర్ధరాత్రి కిరసనాల దీపం వెలిగించుకుని ఆ దీపకాంతిలో భక్తి శ్రద్ధలతో బైబిల్ చదవటం ప్రారంభించారు. అలాగే రోజు బైబిల్ చదువుతూ వచ్చి రాని ప్రార్థన చేసేవారట. ప్రభువా, నువ్వు దేవుడివైతే నాకు కనబడాలి, నాతో మాట్లాడాలి అని ప్రార్థన చేసుకునేవారు, వచ్చి రాని ప్రార్థన. అలాంటి పరిస్థితిలో మరి బైబిల్ చదువుతున్నప్పుడు ఆది కాండం అనే మొదటి గ్రంథంలో దేవుడు మానవుని ఎలా చేశాడు, సృష్టిని ఎలా చేశాడు అనే విషయాలు చాలా అద్భుతంగా సంతోషదాయకంగా మా నాన్నగారికి కనిపించాయి. దేవుడు నేల మట్టితో మనిషిని చేశాడు. దానికి అందమైన పోలికిచ్చి దాని రూపాన్ని, దేవుని రూపాన్ని, ఆయన పోలికను ఆ బొమ్మకు ఇచ్చాడు. ఆ తర్వాత నాసికా రంధ్రంలో జీవాన్ని ఊదినప్పుడు మనిషి అయ్యాడు. బా, ఎంత అద్భుతం! మళ్ళీ ఆ మనిషి ఒంటరిగా ఉన్నాడని సాటి అయిన సహాయంగా స్త్రీని చేసి వాళ్ళిద్దరినీ భార్య భర్తలుగా ఆశీర్వదించి, ఇదిగో ఈ భూమి అంతా మీకు అప్పగిస్తున్నాను, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, లోబర్చుకోండి, ఏలుకోండి, ఇదంతా మీరు తినండి అని దేవుడు చక్కని బ్లెస్సింగ్ ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. అప్పుడు మా నాన్నగారికి ఎంత ఆనందమైందంటే, మనిషి మట్టితో చేయబడ్డాడు అని బైబిల్లోనే ఉంది. మట్టితో చేయబడ్డాడని చెప్పడానికి గుర్తేంటమ్మా చెప్పండి? మనిషి మట్టితో చేయబడ్డాడని గుర్తేంటి? ఏమ్మా, మీరు మట్టితో చేయబడ్డారా చెప్పండి? మట్టితో చేయబడిన గుర్తేంటి? ఎవరిని నలిపినా వచ్చేది మట్టేనా, ఇంక బంగారం వస్తుందా? అది కాబట్టి తెల్లగా ఉన్నవాడిని నలిపినా నల్లమట్టి వస్తుంది, నల్లగా ఉన్నవాడిని నలిపినా నల్లమట్టి వస్తుంది. కాబట్టి మొదట మాట చాలా సత్యము అని మా నాన్నగారికి సంతోషమైంది. తర్వాత ఈ ఆదాము అవ్వ అనేటువంటి పేరు కలిగిన ఆది తల్లిదండ్రులు దేవుడు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశారు. దేవుడు ఒక పని చేయొద్దు అన్నాడు, ఈ పండు తినద్దు, అన్నీ తినండి అని పరీక్ష పెట్టాడు. కానీ ఆజ్ఞ అతిక్రమించి ఆ పండే తిన్నారు. ఇప్పుడు బైబిలు నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి మూడు విషయాలు మా నాన్నగారు చెప్పేవారు. ఏంటంటే, ఒకటి, స్త్రీ అవ్వతో అన్నాడు, ప్రభు అమ్మ ఇటురా, నేను ఏమైతే తినొద్దన్నానో అదే నువ్వు తిన్నావు, ఎందుకు తిన్నావు నువ్వు? నిన్ను బట్టి నీ మీద శాపం తెచ్చుకున్నావు, ఆజ్ఞ అతిక్రమించావు, శాపం తెచ్చుకున్నావు. ఏమిటి ఆ శాపం? నీ జీవితాంతం కూడా నువ్వు ప్రసవ వేదంతో పిల్లల్ని కనాలి అన్నాడు. అంటే ఏ దేవుని నోట్లోంచి అయితే ఆ మాట వచ్చిందో, స్త్రీ ధర్మం కలిగిన ఏ తల్లైనా సరే ప్రసవ వేదన లేకుండా బిడ్డలను కనడానికి లేదని చెప్పి దేవుడు చెప్పాడు. అయితే ఇప్పుడు కొంతమంది చేయడం, మేము కాపులు అండి, మాకు బైబిల్కి సంబంధం లేదు, మేమెందుకు ప్రసవ వేదంతో బిడ్డలను కంటాం అనొచ్చు. మేము బ్రాహ్మణులు అండి, మాకు బైబిల్కి సంబంధం లేదు, మేము ఎందుకు ప్రసవ వేదంతో పిల్లలను కంటాం అనొచ్చు. కానీ అక్కడ కాపులని బ్రాహ్మణులని చౌదరీస్ అని లేదు, స్త్రీ జాతి ప్రపంచంలో ఎక్కడున్నా సరే మీరు ప్రసవేదంతో పిల్లల్ని కనాలని చెప్పాడు. అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నెరవేరుతానే ఉంది, అవునా కాదా? అది ఏ దేవుని నోట్లోంచి వచ్చింది మాట? యెహోవా దేవుని నోట్లోంచి వచ్చింది. అలాగే పురుషుని పిలిచాడు. పురుషుడుతో అన్నాడు, ఆదామా, నిన్ను బట్టి భూమి శపించబడింది, ఇక నువ్వు ప్రసవ వేదంతో కాదు, నువ్వు కష్టపడి చెమట కార్చితే నీ కడుపు నిండుతుంది, కాబట్టి నువ్వు శ్రమ పడాలని చెప్పాడు. అప్పటి నుంచి పురుషుడు భూమి మీద బంట్రోతు దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు రోజు కష్టపడుతున్నారు లేదా? చెమట కారుస్తున్నారు కదా, ఏదో పని కష్టపడుతున్నారు కాబట్టి పొట్ట గడుస్తుంది. మూడవది, సర్పాన్ని పిలిచి సర్పంతో అన్నాడు, ఇక మీద నువ్వు పొట్టతో పాకాలి, నీకు మన్నే ఆహారము, అంతేకాదు నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరం పెడుతున్నాను, కాబట్టి మనుషుడు నిన్ను చూడగానే తల పగలగొడతాడు, నువ్వు మనిషిని చూస్తే మడి మీద కరుస్తావు అని చెప్పాడు. నిజంగా దేవుని నోట్లోంచి వచ్చిన మాటలు ఈ మూడు సందర్భాల్లో అక్షరాల భూమి మీద నెరవేరటం మనం చూస్తున్నాం. ఏ ప్రాణైనా తేలైనా జర్రైనా ఇక్కడికి వస్తే అదే పోతలే అంటాం. అదే పాము వస్తే అదే పోద్దంటావా? ముందు మనం పోదాం ఇక్కడి నుంచి కదా. ఎందుకని? అది మనకు శత్రువు, మనం దానికి శత్రువు. పాము కనబడితే ఏం చేయమన్నాడు దేవుడు? తలకాయ పగలగొట్టమన్నాడు. అదే పాముతో ఏం చెప్పాడు? మనిషి కనబడితే మడి మీద కరువు, పైకి కరవద్దు అన్నాడు, హద్దు పెట్టాడు. మరి ఇవన్నీ కూడా నిజంగా మనిషి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్షరాలుగా జరుగుతున్నాయి. కాబట్టి బైబిల్ ఎంత సత్యమైన గ్రంథమో సులువుగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే బైబిల్ పూర్తిగా చదివి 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 ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు బైబిల్లోంచి. బైబిల్లో ఒక మాట ఉంది, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మా నాన్నగారు ఆశ ఏంటి? దేవుడు ఎవరో తెలుసుకోవాలి కదా, దేవుడు ఎవరు తెలుసుకోవాలి. మరి దేవునికి ఒక ఆశ ఉంది. దేవునికి ఏం ఆశ ఉంది? వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలన.